ఏందక్క ఏమో తాగుతున్నావు కోతిలెక్క కొంగబడి అని అనుకుంటున్నారా? ఈ రోజు మేము రెస్టారెంట్కి వెళ్ళినాం. చెప్పాలంటే ఈ రోజు కాదు, చాలా రోజులు అవుతుంది. ఊరికే బిర్యానీ ఏం తింటాం, ఇంట్లో కూడా నేను అప్పుడప్పుడు చేస్తూనే ఉన్నా, బోర్ కొట్టింది తిని తిని. అందుకే ఈ రోజు మండి తిందామని డిసైడ్ అయ్యాను. పోగానే ఫస్ట్ అయితే చికెన్ సూప్ ఇచ్చిర్రు. దీనికి మనం డబ్బులు పేయాల్సిన అవసరమే లేదు. అంటే మండి తింటున్నాం కదా 1000 రూపాయలు పెట్టి, ఆ మాత్రం ఏరా ఏంది? అదేందోరా నార్మల్గా అంటుంటారు కదా సూప్ తాగేది బాగా ఆకలి వేయడానికి అని చెప్పి, నాకెందుకో ఈ సూప్ తాగంగానే సగం ఆకలి ఎగిరిపోయింది. ఇంత పెద్ద ప్లేట్ నిండా రైస్, ఆ ముక్కలు చూసినప్పుడు ఇదంతా తినగలుగుతామా అని అనిపిస్తుంది, కానీ తింటా ఉంటే పోతూనే ఉంటది బుక్ అంటే బుక్క. ఓన్లీ నరేష్ నేనైతే 2 పీస్ మండి ఆర్డర్ చేసుకునే వాళ్ళం, మస్తు అవుతుంది మాకు అది. కాకపోతే మా లక్కీ గాడు కూడా బాగానే గుమ్ముతాడు కాబట్టి 3 పీస్ ఆర్డర్ చేసి, ఇక మా అత్తమ్మ ఆ రోజు నాన్ వెజ్ తినదు కాబట్టి ఆమెకు పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసినాం, బాగానే తిన్నది. కానీ ఫుల్ టైట్ అయిపోయింది. 2 పీస్ మండి ఆర్డర్ చేసుకుంటే అయిపోయేది అనిపించింది. ఇంక ఇదంతా కంప్లీట్ చేసుకుని కేక్ కటింగ్ చేయడానికి కేక్ రూమ్కి అయితే వచ్చేసినాం. ఇంతకీ బర్త్డే ఎవరిది అన్న డౌటే కదా, నా పెద్ద కొడుకుది అనమాట. ఎందుకు ఎవరిని పిలవకుండా మరీ మీరే చేసుకుంటున్నారు బర్త్డే అని మాత్రం అనుకోకుండా చెప్పినాం. ఎవరు రాలే అనమాట, అందరు హ్యాండ్ ఇచ్చారు. ఎవరు రాలేదని సెలబ్రేషన్స్ ఆపుకుంటామా ఏంది, అందుకే ఇంట్లో సెలబ్రేట్ చేసుకుంటాంలే అని కేక్ పట్టుకొని అట్లా రెస్టారెంట్ పోయినాం అనమాట. వెనకాల మంచి బ్యాక్గ్రౌండ్ పాట కూడా వేసిరు, హ్యాపీ బర్త్డే టు you అని కేక్ కట్ చేసేటప్పుడు. ఎవరు రాలేదు కదా అని చెప్పి నోరు మూసుకొని ఇంట్లో కూర్చుంటే నా పిల్లలు డిసప్పాయింట్ అవుతారు కదా, వాళ్ళకన్నా ఎక్కువ నాకు ఏది కాదు. అందుకే మంచి కడుపు నిండా మెక్కి కేక్ తీసుకొని కేక్ రూమ్లోకి వచ్చి కట్ చేసినాం అనమాట. వాళ్ళ నాయనమ్మ పైసలు కూడా ఇచ్చింది గిఫ్ట్ కింద. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.